హే గాయ్స్, ఇవాళ అయితే నేను మల్టిపుల్ millet Dosa బ్యాటర్ ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. దోశలు అయితే సూపర్ వచ్చినాయి, నేనే చేసిన. ఒక కప్పు పెసులు, అలసందలు, ఉద్దిబ్యాళ్ళు, ఇంకా సగ్గు బియ్యం, రాగులు, కొర్రలు ఈ రైస్ కుక్కర్ కప్ అంత తీసుకుంటే చాలు. సద్దలు, ఇంకా రెండు కప్పులు బియ్యం, ఒక పది మెంతులు, ఇంకా ఈ శనగలు నీట్గా కడిగేసుకొని ఒక నాలుగు గంటలు నానబెట్టేసి గ్రైండ్ చేసేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ మన బ్యాటర్ ఇలా ఉంటుంది. ఇంకా మనకు కావాల్సినంత పిండి మనం తీసుకొని అందులో వాటర్ కలిపేసుకొని ఇంకా దోశలు పోసేసుకోవచ్చు. మల్టిపుల్ మిల్లెట్స్ ఉండడం వల్ల ఇందులో నుంచి మనకి ప్రోటీన్ లభిస్తుంది, ఇంకా మంచి మినరల్స్ ఉంటాయి. అలానే షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్లో ఉంటాయి, బీపీ కంట్రోల్లో ఉంటుంది. అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట. Gluten free, rich in fibre and there are lot of uses. Heart health బాగుంటుంది, డైజెషన్ బాగుంటుంది, ఇంకా గట్ హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఇన్ని యూజెస్ ఉన్న దోశని నేనైతే తినకుండా ఉండలేకపోతున్నాను. మీరు కూడా వెంటనే చేసుకుని టేస్ట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. వెయిట్ చేస్తూ ఉంటాను.